నమస్కారం అండి. మునారా తరపు తరపు నుంచి రైతు సోదరులకు నమస్కారం. నా పేరు ముకుందరెడ్డి. మనం అన్విశెట్టి వెంకటేశ్వర గారి పొలంలో పన్నెండు రోజుల ముందు ఈ పొలానికి డెమో చేయడం జరిగింది. రిజల్ట్ ఎలా ఉన్నది అనేది అన్నగారి మాటల్లోనే మనం తెలుసుకుందాము. నమస్కారం అన్న, మీ పేరు?
సార్ నమస్తే. నా పేరు అనిశెట్టి వెంకటేశ్వరరావు,
ఊరు? ఊరు మండలం.
ఏటుమగ, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా.
మీరు ఏం వాడారు, ఏం చెప్పగలరా కొంచెం?
మునారా వారిది ఎంటెక్ వాడ. మాకు ఒక ఎకరానికి శాంపిల్స్ ఇచ్చారు. ముప్పై కేజీలు ఇరవై ఇరవైలో ఐదు కేజీలు ప్యాక్ కలిపేసి వాడా. ఈ రోజుకి పన్నెండు రోజులు ఇది వాడి.
అవునండి.
అప్పుడు వాడినప్పుడు ఒక పిలక రెండు పిలకలే బెంగాలీ వాళ్ళు వేసింది. వాళ్ళకి వాడి పన్నెండు రోజులు మంచి రిజల్ట్ వచ్చింది. ఎరువు కూడా ఎకరానికి ముప్పై కేజీలు ఇరవై ఇరవైలో కలిపి ఇదే కూడా ఇలా వాడా. మంచి రిజల్ట్ వచ్చింది, మంచి గ్రోత్లో ఉంది, చాలా బాగుంది. దుబ్బుకి పాతి ముప్పై పిలకలు చేసింది ఇప్పటికి.
ఒకసారి చూపించగలరా?
వెళ్ళు వెళ్ళు, నువ్వు వెళ్ళు.
అవసరం.
లాగమాకండి.
ఇదిగోండి వేరు వేరు వ్యవస్థ కూడా ఎలా ఉందో చూడండి, చాలా బాగుంది. ఎక్కైనా అయిగోండి పిలకలు. ఇవాళ పన్నెండు రోజులు వాడి, అంతకుముందు నాటేసి ఒక పదిహేను రోజులు.
ఓకే, చెప్పండి.
ఇది అందరూ వాడతగిన ఎరువు, ఎరువుతో సమానమే. కట్ట కాంప్లెక్స్ ఎరువు కంటే కూడా ఎక్కువ పనిచేసిద్ది. దీని ఇది దీని గ్రోత్ ముప్పై నుంచి నలభై రోజుల వరకు ఉంటుంది, పచ్చదనం తగ్గదు. ఎకరానికి ఐదు కేజీలు చాలు. ఎరువు ఒక ముప్పై కేజీలు వేసుకుంటే సరిపోద్ది. యూరియా వాడాల్సిన పని లేదు, కాంప్లెక్స్లో కలిపేసుకుంటే సరిపోద్ది. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అందుకని చెప్పి రైతు సోదరులందరూ వాడి దీన్ని మంచి లాభాలు పొందాలని నేను కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు.
Thanks.